Hi, welcome to H M nine news. ఈరోజు అలీఫ్ ఇండస్ట్రీ ఏరియాను సందర్శించిన కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్. అలీఫ్ ఇండస్ట్రీకి వెళ్లే దారిని మూసివేయడం వల్ల రెండు నుంచి మూడు వేల మంది ఉపాధి కోల్పోయే అవకాశం ఉందని శ్రీశైలం గౌడ్ అభిప్రాయపడ్డారు. వెంటనే అధికారులను స్పందించి మూసివేసిన దారిని తెరిపించాలని అధికారులను కోరిన శ్రీశైలం గౌడ్.
మాదేవపురం ఆనుకొని కైసర్ నగర్ పక్క పొంటి ఎలీఫ్ ఇండస్ట్రీ ఉంది. మరి దాని పక్కకే హెచ్ఏఎల్ కాలనీ లేఅవుట్ ఉంది. ఒక మూడు వేల మంది కైసర్ నగరు, రవినారాయణ రెడ్డి నగరు, గాజుల రామారము, అదేవిధంగా దేవేందర్ నగరు, ఈ చుట్టుపక్కల ఉన్న బస్తీలకెంచి మూడు వేల మంది సుమారు ఆడపడుచులు, యువ పెద్దలందరూ కూడా ఎలీఫ్ ఇండస్ట్రీలో ఉద్యోగానికి పోతారు గత పదిహేను పద్దెనిమిది ఏళ్ళ సంది. మరి ఈరోజు ఏదో ఒక ఇక్కడ కిడ్నాప్ జరిగిందని చెప్పేసి మరి పోలీసుల కంప్లైంట్ పోతే మరి పోలీసు వాళ్ళు వచ్చి రోడ్డు బంద్ చేసారంట. నేను ఈరోజు చూడనీకి వచ్చిన, ఆడపిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. నేను సిఐ గారితో కూడా మాట్లాడినా, ఎందుకంటే హెచ్ఏఎల్ కాలనీకి సంబంధించిన ఈ యొక్క పక్కపొంటి లేఅవుట్ సంబంధించిన పక్కపొంటి రోడ్లకించి పోయేదాన్నే క్లోజ్ చేయడం చాలా దారుణం. ముందుగా నేను రేపు కలెక్టర్ దృష్టికి, సైబరాబాద్ సిపి దృష్టికి తీసుకుపోయి, సార్ ఎక్కడన్నా రోడ్ల గడబడైతే ఆ రోడ్లు బంద్ చేస్తారా, దానికి ఏమైనా పరిష్కారం ఉందా లేదా, కాంగ్రెస్ ప్రభుత్వం పేరు బదలామవుతుంది అని చెప్పి మన ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు గారి దగ్గర తీసుకుపోయి మరి ఈ యొక్క రోడ్డు మళ్ళా ఓపెన్ చేపించి ఈ బస్తీలలో ఉన్న వాళ్ళకు ఈ దారి ఏపిస్తా అని చెప్పి కూడా నేను మీకు హామీ ఇస్తున్నా. కొంత సమయం ఇవ్వండి ఏమా.